గగన్ అయితే కేపీతో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా మీరైతే లోపల నిశ్చితార్థంలోకి వచ్చి మా అమ్మ పక్కన నిలబడి తాంబూలాలు అందుకోవడానికి నేను ఒప్పుకోను అనేసి గగన్ అయితే కేపీకి అయితే వార్నింగ్ ఇస్తాడనమాట. అలాగే కేపీ తెచ్చిన నిశ్చితార్థ ఉంగరాన్ని కూడా నేలకేసి కొడతాడనమాట. ఇంకా కేపీ ఎంత ఫీల్ అవుతాడో. ఇంకా గగన్ కేపీకి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయి నా తరపున అయితే మా అమ్మ మా చెల్లెలు తాంబూలాలు అందుకుంటారని చెప్పగానే పంతులు గారు అయితే బాబు దంపతులు మాత్రమే తాంబూలాలు తీసుకోవాలని పంతులు చెప్తాడనమాట. ఇంకైతే నా తరపునైతే నా చెల్లెలు ఇందు బావ వంశీ అయితే తాంబూలాలు తీసుకుంటారు అనేసి గగన్ చెప్తాడనమాట. ఇంకా కరెక్ట్గా తాంబూలాలు అందుకునే టైంకి అయితే చెర్రీ వాళ్ళ నాన్న లోపలికి తీసుకొస్తాడు. ఇదిగోండి మా నాన్న అయితే వచ్చాడు, మా పెద్దమ్మ పక్కన అయితే మా నాన్న నిలబడి తాంబూలాలు తీసుకుంటాడు అనేసి చెర్రీ చెప్తాడనమాట. ఇంకా గగన్ కూడా సైలెంట్ అయిపోతాడనమాట. ఎందుకంటే బయట అయితే వార్నింగ్ ఇవ్వగలిగాడు వాళ్ళ నాన్నకి, ఇంట్లో అందరి మధ్యలో అయితే వార్నింగ్ ఇవ్వలేడు కదండి. అలా అందరి మధ్యలో వార్నింగ్ ఇచ్చి వాళ్ళ నాన్నతో గొడవ పడితే వాళ్ళ అమ్మ అక్కడ బాధపడిద్ది. అందుకని గగన్ సైలెంట్గా ఉంటాడనమాట. ఇంకా శారద కేపీ తాంబూలాలు అయితే తీసుకుంటారనమాట. ఇంక ఇక్కడ శారద తెలివిగా అయితే ఇంకా పెళ్లి ముహూర్తం కూడా పెట్టేసేయండి పంతులు గారు అనగానే పంతులు గారు ఈ నెల ఇరవై ఆరు పెళ్లి ముహూర్తం ఉందని చెప్పి చెప్తాడనమాట. ఇంకా భూమి కూడా ఓకే నాన్న ఈ ముహూర్తానికే మేము పెళ్లి చేసుకుంటామని భూమి శారద అందరు గగన్ చెప్పడంతో ఇంకా మన శరత్చంద్ర చేసేదే లేక సరే అంటాడనమాట. ఇంకా ఆల్ హ్యాపీస్, నిశ్చితార్థం అయితే అయిపోయింది. ఇక్కడ ఉంగరాలు మార్చుకోకుండానే నిశ్చితార్థం కూడా కంప్లీట్ చేసేసారండి. ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంకా శారద అయితే ఇంట్లో చాలా డల్గా ఉంటుందన్నమాట. ఏంటమ్మా ఏమైందమ్మా అనేసి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య అమ్మకైతే నీరసంగా ఉందంట, నీకు చెప్పొద్దనింది ఫంక్షన్లో అనేసి పూర్ణిమ అంటదనమాట. అమ్మ నీకు నీరసంగా ఉందా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా? ఆ శరత్చంద్ర వాళ్ళైతే మా పెళ్లి కోసం అయితే ఏం కండిషన్ పెట్టలేదు కదా, ఏమైనా కండిషన్ పెట్టి మాకేమన్నా చెప్పొద్దన్నారా చెప్పమ్మా అనేసి గగన్ అంటాడనమాట. అయ్యో అదేం లేదురా, ఊరికే నీరసంగా ఉందంతే అని చెప్పేసి శారద లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఇంకో పక్క శరత్చంద్ర అయితే ఉడికిపోతూ ఉంటాడనమాట. ఏంటా పూర్వ అసలు నిశ్చితార్థం కూడా అయిపోయింది, మళ్ళీ పెళ్లి ముహూర్తం కూడా పెట్టించేశారు, నాకు అస్సలు నచ్చలేదు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో బావ నిశ్చితార్థం ఆపలేకపోయాం కదా, పెళ్ళిని నేను ఖచ్చితంగా ఆపుతాను బావా, నువ్వు సైలెంట్గా కూల్గా ఉండు బావా అనేసి అపూర్వ అయితే మన శరత్చంద్ర కూల్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంకో పక్క అయితే నక్షత్రం మండిపోతూ ఉంటుందన్నమాట. భూమి అయితే ఇంకా గగనిచ్చిన శారీ గిఫ్ట్ని చూసి తెగ మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా బిందు వచ్చేసి ఏంటి ఈ చీర గిఫ్ట్ అనేసి బిందు అంటూ ఉంటే, ఇదైతే మీ అన్నయ్య గగనిచ్చాడు, ఈ శారీ కట్టుకొని బయటికి రమ్మన్నారు అనేసి ఇంకా భూమి అయితే సిగ్గుపడతా చెప్తుందనమాట. ఇంకా నక్షత్ర కోపంతో రగిలిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.